రేగొండ మండలం తిరుమలగిరి గ్రామంలో వికాస తరంగిణి సంస్థ ఆధ్వర్యంలో భజన, కోలాట బృందాలు విన్యాసాలను ప్రదర్శించాయి. గ్రామాల్లో అంతరించిపోతున్న వృత్తి కళాకారుల కళలను కాపాడుకోవడానికి వికాస తరంగిణి సంస్థ కృషి చేస్తుందని ఆ సంస్థ సభ్యులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు నిమ్మల విజేందర్, పల్నాటి శ్రీనివాస్, గంగుల రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తిరుమలగిరి గ్రామంలో ఈరోజు వికాస తరంగిణి అనే సంస్థ వారు చిన్నజీయర్ సంఘాలది ఊర్లలో వృత్తి కళాకారుల విన్యాసాలు అంతరించిపోతున్న క్రమంలో వారు వెలికి తీయడానికి స్వచ్ఛంద సంస్థ ద్వారా కళా నైపుణ్యాన్ని వెలికితీయడానికి కోలాట బృందాలు మరియు భజన భజన మండలి భక్తులు, అలాగే వృత్తి కళాకారుల విన్యాసాలు అంటే కురుమలు కుర్మడోలు, గొల్లోళ్ళు గొంగలు కప్పుకొని వాళ్ళ డోలుతోటి, కాకిపడుగోళ్ళు మహాభారత పటంతోటి, మరియు గంగిరెద్దుల వారు వాళ్ళ ఎద్దులతోటి విన్యాసాలు, అలాగే చిందు చిందు వాళ్ళు వాళ్ళ యక్షగానంతో మరియు వివిధ రకాల పెద్ద మనుషులు, కుల సంఘాల పెద్ద మనుషులు అందరి ఆధ్వర్యంలో సహకారంతో ఈరోజు వారి వికాస తరంగిణి ప్రోగ్రాంను దిగ్విజయంగా విజయవంతం చేయుటకు మా ఊరి తరపు నుంచి వెళ్ళి మేము అందరం బాగా సంతోషిస్తున్నాము. అలాగే వారు తీసే వెలికి తీసే క్రమంలో ఈ యొక్క కళలను కూడా వాళ్ళు బాగా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, అలాగే వాళ్ళ కుటుంబం నుంచి వెళ్ళి ఒక సమస్య ఉన్న ఉన్నప్పుడు ఏదన్నా శారీరకంగా ఆర్థికంగా సమస్య ఉంటే హాస్పిటల్లో కానీ రెండు లక్షలు మూడు లక్షల వరకు ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించే బాధ్యత కూడా ఆ సంస్థ వారికి ఉన్నందున వారికి మా ఊరి తరపున స్వాగతం పలుకుతూ సహాయ సహకారాలు అందించి ఇటు ప్రోగ్రాన్ని విజయవంతం చేస్తున్నామని తెలియజేస్తున్నాము.